విశ్వంభర డాక్టర్ c నారాయణ రెడ్డి గారితోటి రచించబడ్డటువంటి అద్భుతమైన కావ్యం ఇది. ఈ కావ్యానికి గాను 1988వ సంవత్సరంలో నారాయణ రెడ్డి గారికి జ్ఞానపీఠ అవార్డు కూడా లభించింది. అందులో ఉన్నటువంటి కవితల్ని ఒక్కసారి పలకరిద్దాం. ఈ అద్భుతమైన సాహిత్యాన్ని మీకు లభించినప్పుడు తప్పనిసరిగా చదవడానికి ప్రయత్నం చేయండి. నేను పుట్టకముందే నెత్తి మీద నీలితెర, కాళ్ళ కింద ధూళిపొర. ఆ తెరకు అద్దిన అద్దాల బిళ్ళలో మెనుగురు పురుగులు కనురెప్పలు మిటకరించాయి. చిచ్చు ముద్దల్లోంచి చిమ్ముకొచ్చిన పచ్చి వెలుగులు పాల మీగడల్లా పరుచుకున్నాయి. ఆవిరిలో ఆ నీలితెర అంటుకున్నప్పుడు అద్దిన బిళ్ళలు చిట్లిపడ్డాయి. ధూళి పొరలో పొడిచిన విత్తుల పొత్తి కడుపుల్లో చెట్లు నెత్తురు పోసుకున్నాయి. కాళ్ళు విరిగి నేల మీద పడ్డ మబ్బులు మళ్ళీ కాళ్లను మొలిపించుకున్నాయి. ఈ పొరలో జడమౌనం ఒళ్ళు విరుచుకున్నప్పుడు రెక్కలు డెక్కలు మోరలు కోరలు దిక్కుల డొక్కల్లో తీండ్రించాయి. నేను పుట్టకముందు ఎంతగా మబ్బులెదురు చూశాయో చూపుల సోపానాలపై సాగివచ్చి తమను పిండుకునే ఆ తపన ఏదని, ఎంతగా నక్షత్రాలు నిరీక్షించాయో గణిత సూత్రాలతో తమ గతుల్ని మనులుగా మార్చే ఆ మననం ఏదని, ఉషస్సులెంతగా ఉద్వేగపడ్డాయో విచ్చుకున్న తమ కంటి కడలిలో పిచ్చిగా నురగెత్తే విముక్తాత్మ లేవని, వెన్నెలెంతగా విహలించాయో తాము విసిరేసిన వలువల ఒడిలో తలదాచుకునే మిథునాత్మ లేవని, ఎంతటి కలవరమో వెదుళ్లకు ప్రత్యంగం నాదంగా పరిణమించాలని, ఎంతటి ఆరాటమో కొండరాళ్లకు అఖిలాణువులు మూర్తులుగా ముఖరించాలని, ఎంతెంత ఉబలాటమో నెమళ్లకు ఏ అడుగులైనా తమ పదములను ఏరుకోవాలని, ఎంతెంత ఉత్కంఠో కలకంఠాలకు ఏ గొంతులోనైనా తమ స్వరం తీగ సాగాలని, ఉండి ఉండి సరస్సులు ఉవ్వెత్తుగా లేచి చూసేవేమో గోరువెచ్చని శరీరాలను గుండెలతో తాకి చూడాలని, పొంగి పొంగి సముద్రాలు నింగి తండ్రిని అర్థించేవేమో పసిపాపల్లా ఎదలపై పోరాడే పడవలెప్పుడొస్తాయని. ఇలా సాగుతున్న విశ్వంభర కావ్యం ఆసాంతం మంత్రముగ్ధుల్ని చేస్తుంది. వీలున్న సందర్భంలో, దొరికిన సందర్భంలో ఈ పుస్తకాన్ని మీరు తప్పకుండా చదివి ఆనందపడతారని, ఆ కవితామృతాన్ని ఆస్వాదిస్తారని మరొక్కసారి కోరుకుంటూ సెలవు.